జరిగిన అభివృద్ధితో పాటు రాబోయే ఐదు సంవత్సరాలకు జరగవలసిన అభివృద్ధికి ప్రణాళికలు రచించి అన్ని వర్గాల ప్రజలకు అండదండగా ఉంటామని ఎమ్మెల్సీ డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో మన నందిగామ మన మేనిఫెస్టోను వైసీపీ కార్యాలయంలో ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని అంతఃకరణ శుద్ధితో నెరవేరుస్తామని ధీమా వ్యక్తం చేశారు. వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు మరొకసారి గెలవబోతున్నారని, ఈ తరుణంలో రానున్న ఐదేళ్లలో డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు నియోజకవర్గ ప్రజలకు ఏమేమి చేయబోతున్నారు, నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చేస్తారు అనేది ఈ మేనిఫెస్టోలో పొందుపరిచామని తెలిపారు. ఈ సమావేశంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాజకీయ చరిత్ర రాజకీయ చరిత్రలో ఎవరూ కూడా నాకు తెలుసుండి ఇటువంటి మేనిఫెస్టోని ఎవరూ కూడా ప్రకటించరు. అటువంటి మేనిఫెస్టోని దమ్ముగా ధైర్యంగా డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు గారు నందిగామ ప్రజలందరికీ కూడా నందిగామలోని అన్ని గ్రామాలు కూడా గ్రామాల వారీగా మేనిఫెస్టోని ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో మేము చేసిన పనులు చెప్పాం, ఏమేం పనులు చేసామో చెప్పాం, ఎంత అభివృద్ధి చేసామో చెప్పాం, ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చామని చెప్పాం, ఆ గ్రామంలో ఎంతమంది లబ్ధిదారులో చెప్పాం, ఎన్ని పథకాలు ఇచ్చామని చెప్పాం. అదేవిధంగా ఆ గ్రామంలో ఏదైనా సమస్యలు మిగిలిపోయి ఉంటే ఆ సమస్యలు ఏంటని చెప్పి అధికారంలోకి రాగానే ఆ సమస్యలు పరిష్కారం చేస్తా అని చెప్పి ఒక వాగ్దానపు హామీ, ఇది మా వాగ్దానం అని చెప్పి గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా ఇది ఇవ్వడం జరిగింది.